ఎంపీ రఘురామకృష్ణంరాజు గారు సంక్రాంతి పండగకి కోడి పందాలకి తన సొంత ఊరు రావాలి అని డైరెక్ట్గా వచ్చే ధైర్యం లేక రక్షణ కల్పించాలని చెప్పి హైకోర్టుకి వెళ్ళి పిటిషన్ వేశారు కదా, దాన్ని ఈరోజు హైకోర్టు తీర్పు ప్రకటిస్తాము అని చెప్పారు కదా. ఆ పిటిషన్ విషయంలో హైకోర్టు తీర్పు వెలువరించింది. రఘురామకృష్ణంరాజు గారి తరపున న్యాయవాద బృందం వాదనలు వినిపిస్తూ, ఇంతకుముందు రఘురామకృష్ణంరాజు గారి మీద చాలా కేసులు పెట్టారు, కొన్ని కేసుల్లో అరెస్టు చేసి చిత్రహింసలకు గురి చేశారు, ఈసారి మళ్ళీ అలా కేసులు పెట్టి చిత్రహింసలకు గురి చేసే అవకాశం ఉంది, కాబట్టి రఘురామకృష్ణంరాజు గారిని అరెస్టు చేయకుండా 41A నిబంధన పాటించే విధంగా తీర్పు ఇవ్వండి, హైకోర్టు రక్షణ కల్పించండి అని చెప్పి వాళ్ళ న్యాయవాద బృందం వాదనలు వినిపిస్తే, ప్రభుత్వం తరపున వాదనలు వినిపించినటువంటి న్యాయవాద బృందం ఇదేంది ఇది, ఎవరి మీదైనా 7 సంవత్సరాల లోపు శిక్ష పడే కేసులైతే 41A అనే నిబంధన పాటిస్తారు, ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి మీద ఏ కేసులు పెట్టలేదు, ఇప్పుడు ఆయన మీద ఏ కేసు పెండింగ్లోనూ లేదు, ఆయన వస్తే ఏవో కేసులు పెడతారని ఏమీ లేని దగ్గర ఇమాజినరీగా కోర్టు ఆర్డర్స్ ఇవ్వడం ఏంటి, ఏమీ లేని దగ్గర 41A follow కావాలి అని చెప్పడం ఏంటి, ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత శాంతి భద్రతల సమస్య సృష్టించే విధంగానో లేకుంటే మరొకటో మరొకటో చేశారు అనుకుందాం, అప్పుడు కూడా 41A నిబంధన ఫాలో అవ్వాలంటే ఎలా కుదురుతుంది? అది కూడా 7 సంవత్సరాల లోపు శిక్ష పడే అవకాశం ఉంటేనే కదా అది ఫాలో అవ్వాలి. ఇప్పుడు హైకోర్టు ప్రొటెక్షన్ ఇచ్చి ఆయన ఇంకేమైనా దాన్ని బేస్ చేసి ఆయన ప్రభుత్వం మీద తీవ్రమైన ద్వేషంతో ఉన్నారు, మరి హైకోర్టు రక్షణ ఉంది అని చెప్పి ఆయన ఏమైనా కనుక మరి ఎక్స్ట్రీమ్ యాక్టివిటీస్ కనుక పాల్పడితే ఎలా, లేని కేసుల మీద ముందే నాకు ప్రొటెక్షన్ ఇవ్వడం అని అంటే ఇవ్వడం అని చెప్పడం ఏంటి అని చెప్పి ప్రభుత్వం తమ వాదనలు వినిపించడం, హైకోర్టు అయితే ప్రభుత్వ తరపు వాదనలు పరిగణలోకి తీసుకోలేదు. రఘురామకృష్ణంరాజు గారి విషయంలో 41A procedure follow అవ్వండి, అర్నేష్ కుమార్ తీర్పులో సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఏవైతే ఉంటాయో దాని ప్రకారం మీరు ముందుకెళ్ళండి, 41A procedure అయితే ఫాలో అవ్వండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసుకుంటూ తీర్పు ప్రకటించారు. సో ఇప్పుడు రఘురామకృష్ణంరాజు గారు ఆంధ్రప్రదేశ్కి రావాలనుకుంటే వచ్చేయచ్చు. కోర్టు 41A ఏం చేయాలన్నా 41A procedure follow అవ్వమన్నారు. సో రాజుగారికి ఒక ప్రొటెక్షన్ దొరికినట్లే. మరి ఇంకేమైనా కనుక ఎన్నికల సంవత్సరమైనా వచ్చే సంక్రాంతి కోడి పందాలు పాల్గొని కాసింత బెట్టింగ్స్ వేసి మంచిగా కోడి పలావ వండుకొని సొంత ఇంట్లో భీమవరంలో పండగ జరుపుకుంటారేమో రాజుగారు, చూడాలి.